మనం అడిగే అల్పమైనవి, దేవుడు ఇవ్వాలనుకున్న శ్రేష్టమైనవి. మన మతి పోగొడతాడు దేవుడు. తనను నమ్మిన వారిని సిగ్గుపరిచేవాడైతే కాదు. అడుగు వాటి కంటెను ఊహించే వాటి కంటెను అత్యధికముగా దయచేయగల దేవుడు. ఇంత కార్యమును నేనెన్నడూ అడగలేదు, ఊహించను లేదు. ఇంత కార్యమును నేను అడగలేదు, ఊహించను లేదు. నా బ్రతుకాలం కష్టపడి ఒక 50 ఆత్మల్ని సిలువ చెంతకు చేరిస్తే చాలు అనుకున్నాను. దేవుడు చిత్తమై వాడుకుంటే ఒక 100, 150, 200 మంది బతుకంతా కష్టపడి ఒకవేళ చాలా దేవుడు కృప చూపితే ఒక 1000 మంది రక్షణలో నడిస్తే చాలు అనుకున్నా. 1000 మందిది కూడా ధైర్యం లేదు. కానీ దేవుడు ఎంత కార్యం చేశాడో ఇప్పుడు నేను చెప్పలేను. అర్థమైందా? విమర్శించే నోళ్ళు అన్నీ కలిపి కూడా కొన్నే ఉంటాయి, అవి పదుల సంఖ్యలోనే ఉంటాయి విమర్శించే నోళ్ళు. కానీ ఎంతో ప్రేమించి నా కోసం ప్రార్థించి నన్ను వెంబడించేటువంటి హృదయాలు లక్షల కొలది ఉండేటట్టు చేశాడు, కోట్ల కొలది ఉండేటట్టు చేశాడు దేవుడు, ప్రత్యక్షంగాను పరోక్షంగాను కూడా. మీకు అందరికీ తెలుసు, ఇది నేను ఎచ్చులు చెప్పుకోవటం కాదు. కానీ దేవుడు కృప చూపి, దేవుడు ఆశీర్వదించి ఘనపరిచి ప్రజల హృదయాల్లోనికి చేరవేసిన హృదయాలు లక్షల కొలది కోట్ల కొలదిగా ఉండేటట్టు దేవుడు చేశాడు. నేను అనుకోలేదు, ఈ వాక్యము నా ఎడల దేవుడు అక్షరాల నెరవేర్చాడు. అడుగు వాటి కంటేను ఊహించే వాటి కంటేను అత్యధికముగా ఇవ్వగల దేవుడు. నేనేంది ఆస్తులు అడగల, అంతస్తులు అడగల, భోగాలు అడగల, ఆత్మల నీయ్యా అని ఎప్పుడు మోకాళ్ళు వేసినా, దేవా నాకు ఆత్మల నిమ్ము, నశించిపోతున్న ఆత్మలను రక్షించు దేవా, ఆత్మలనివ్వయ్యా, ఆత్మలనివ్వయ్యా అనే ప్రార్థన చేశా. ఆ ప్రార్థన నా దేవునికి ఇంపైనదిగా అనిపించింది. దేవుడు ఆ కార్యం చేశాడు, విస్తారమైన ఆత్మల రక్షణ కార్యం జరిగించాడు. నా ఎడలైతే ఆ కార్యం నేను అనుభవిస్తున్నా, మీకు కూడా చెప్తున్నా. నువ్వు అడిగిన వాటికంటే, ఊహించే వాటికంటే అత్యధికముగా నీకు దాచిపెట్టి ఇయ్యగలడు ఆయన. నువ్వేమి కంగారు పడొద్దు, కృంగిపోవద్దు, ఏదేదో ఆలోచనలు చేయొద్దు. ప్రస్తుతం నీవు అనుభవిస్తున్న పరిస్థితులను, ప్రస్తుత పరిస్థితులను చూడొద్దు. దేవుడు నీకు దాచి ఉంచిన శ్రేష్ఠ భవిష్యత్తును దేవుడు చూస్తున్నాడు. నువ్వు కూడా దేవుని కోణంలో చూడటం నేర్చుకో, నెమ్మది కలిగి బతుకుతావు. ప్రస్తుతం నువ్వు ఎదుర్కొంటున్న శ్రమలను, సమస్యలను, బాధలను మాత్రమే